మన సక్సెస్‌ని చూసి మనము మన ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఫీల్ అవ్వడము చాలా కామన్. అసలు మనతో ఏ రిలేషన్ లేకుండా మన సక్సెస్‌ని చూసి ఒకరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే అది చాలా గొప్ప విషయం కదా!
ఇప్పుడు
ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నిన్న మన సబ్‌స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు. అక్క నేను అన్నవరం వెళ్ళాను. అయితే ఆ బస్‌లో ఉన్న కండక్టర్ నీ వీడియోస్ పెట్టుకొని చూస్తుందక్క. ఆవిడకి 45, 50 ఇయర్స్ ఉంటాయి. ఆవిడ కూడా నీ వీడియోస్ చూస్తుంది ఇంట్రెస్ట్‌గా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అక్క అని చెప్పి హ్యాపీగా కామెంట్ చేసింది. ఇప్పుడు ఆ బస్‌లో నేనుండి నా వీడియోస్ ఆంటీ చూస్తుంటే నేను చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడం కామన్ థింగ్ కదా! తను నాకంటే డబుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు కామెంట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. ఎందుకంటే తను అలా చూసినప్పుడు ఆ ఈవిడ కూడా నాలాగే వీడియోస్ చూస్తది అనుకుంటా అక్క అనుకుని పక్కకు వచ్చేయచ్చు. కానీ ఆ సిచ్యువేషన్ మళ్ళీ నాకు కామెంట్ రూపంలో చెప్పి తన హ్యాపీనెస్ ని నాతో కూడా షేర్ చేసుకోవాలనుకుంది చూడండి. అప్పుడు అనిపించింది I'm so blessed అని. మీరు నా మీద ఇంతలా పెంచుకున్న అభిమానానికి ప్రేమకి నేను ఎప్పటికీ రుణపడే ఉంటానండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇవాళ నేనైతే మునక్కాయ చికెన్ కర్రీ చేస్తున్నానండి. పెళ్ళైన కొత్తలో అయితే రెగ్యులర్ గా తినే వంటలు కాకుండా కొంచెం డిఫరెంట్ గా చేసిన మా వారు ఏదైనా వంట నేను అస్సలు తినేదాన్ని కాదు. మా వారు ఏంటంటే అసలు ఫస్ట్ నువ్వు టేస్ట్ చేసి చూడు, నచ్చకపోతే ఓకే నేను కూడా నిన్ను బలవంతం చెయ్యను, అసలు టేస్ట్ చేయని బతిమలాడేవాడు. కానీ నేను మూతి 36 వంకలు తిప్పేదాన్ని దానికి కూడా. కొన్నాళ్ళకి ఆయన సండే కూడా వండడం మానేశారు. నాకు పెళ్లికి ముందు అస్సలు వంట రాదు. ఇంకా పెళ్ళైన కొత్తలో మన వంట ఎలా ఉంటుందో తెలిసిందేగా. నా వంట నేను తినడానికి కూడా ఇష్టం అయ్యేది కాదు. అప్పుడు తెలిసింది ఆయన వంట ఎంత బాగా చేస్తారనేది. అదే ఏదో సామెత ఉంటది కదా, చిన్న కోడలు వస్తే గాని పెద్ద కోడలు మంచితనం తెలియలేదని, అలా అయింది నా పరిస్థితి. మళ్ళీ కొన్నాళ్ళు బతిమలాడుకుంటే ఒక 1 ఇయర్ నుంచి అనుకుంటా మళ్ళీ సండే సండే వంట చేసి పెడుతున్నారు మాకు. ఇప్పుడు సీన్ రివర్స్ అయిందనమాట. అప్పుడు ఆయన వెరైటీగా వండిన వంటలు నేను తినేదాన్ని కాదు. ఇప్పుడు నేను వెరైటీగా వండిన వంటలు మాత్రం ఆయన తినక తప్పట్లేదు. ఇంతకీ ఈ కూర ఎలా చేశారంటే ముందు పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, 2 మీడియం సైజ్ సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత అప్పుడే ఫ్రెష్ గా దంచుకున్న 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పావు కిలో వరకు మునక్కాయ ముక్కలు వేసుకొని ఓ 2 నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత నీట్ గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఒక హాఫ్ కిలో వేసుకొని 2 మీడియం సైజ్ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఓసారి కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మనం వాటర్ వేయలేదుగా, మరి వాటర్ ఎక్కడి నుంచి వచ్చి ఇనుకుతాయి అంటారా? చికెన్ లో నుంచి, మునక్కాయల్లో నుంచి, టమాటాలో నుంచి వాటర్ బయటకు వస్తాయి కదా, ఆ వాటర్ అంతా కూడా ఇనికిపోయేంత వరకు మగ్గించుకోండి. తర్వాత అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 10 to 12 minutes ఉడికించుకోండి. చివరిగా అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి. 2 అంటే 2 నిమిషాలు ఉడికించుకొని కుదిరితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మునక్కాయ చికెన్ కాంబినేషన్ ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నారా? సూపర్ అంటే సూపర్ గా ఉంటది. మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.